ఓకే నాన్న, ఈరోజు మనం కథ చెప్పుకుందాము. కథ పేరు ఏంటంటే కూరగాయలు, కూరగాయల కథ. ఓకేనా? చెప్పండి, కూరగాయల కథ.
కూరగాయల కథ.
ఆ అనగనగా ఒక ఊర్లో ఆ ఉల్లిపాయ అంత ఊరుందంటే ఇక్కడ చూడండి, మనకి ఉల్లిపాయ కనిపిస్తుంది కదా.
ఏ బూద్ బూద్
ఉల్లిపాయ అంత ఊరుంటే అందులో ఉల్లిపాయ అంత ఊరు, ఊర్లో ఎక్కువ ఇళ్ళుంటాయి కదా, ఇళ్ళుంటాయి, చెట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. అయితే ఆ ఆ ఊర్లో ముల్లంగంత ముసలమ్మ ఉందంట.
మేడం మేడం ఓహే బులో
ఆ ఆ ముల్లంగంత ముసలమ్మ ఉంటే ముల్లంగంత ముసలమ్మ పొలం వెళుతూ ఉందంట. మన అమ్మ వాళ్ళు అందరు పొలం పనులకి వెళ్తారు కదా. అయితే ఈ ముల్లంగంత ముసలమ్మ కూడా పొలంకి వెళుతూ ఉంటే అక్కడ వంకాయ అంత వజ్రం దొరికిందంట కదా. వంకాయ అంత వజ్రం దొరికితే ఆ ఎవరన్నా చూస్తారేమోనని ఈ వంకాయంత వజ్రాన్ని పాలకూరంత పేపర్లో చుట్టి వంకాయంత వజ్రాన్ని ఇంటికి తీసుకొచ్చింది. ఎవరు? ముల్లంగంత ముసలమ్మ. అయితే ముల్లంగంత ముసలమ్మకి గుమ్మడికాయంత గుడిసుందంట. చూడండి, గుమ్మడికాయంత గుడిసుందంట.
పాక ఏ భూత పాక
ఏ మారే రస్దుల్
ये कालो है कालो
రస్దులు ఇస్మాయిలు నై.
नहीं
ఆ గుమ్మడికాయంత గుడిసుంటే గుమ్మడికాయంత గుడిసెలోకి తీసుకొచ్చి ముల్లంగంత ముసలమ్మ వంగాయంత వజ్రాన్ని లోపల తీసుకొచ్చింది.
గుమ్మడికాయ ఏ గుమ్మడికాయ
ఆ గుమ్మడికాయ. అయితే ఆ ఇంట్లో గుమ్మడికాయంత గుడిసెలో బీ బీరకాయంత బీరువా ఉందంట. మన ఇంట్లో బీరువాలు ఉంటాయి కదా, బట్టలు పెట్టుకుంటాము. ఆ విధంగానే బీరకాయంత బీరువా ఉంటే ముల్లంగంత ముసలమ్మ ఏం చేసింది, బీరకాయంత బీరువాలో వంకాయంత వజ్రాన్ని పెట్టింది. పెడితే అప్పుడు కిటికీలోంచి ఎవరు చూశారు?
అరే చోర్ హే, అరే చోర్ హే, దొండకాయ అంట దొంగ
దొండకాయంత దొండకాయ దొంగ చూశాడు. ఆ చూశాడు. అయితే ఈ దొంగ ముల్లంగంత ముసలమ్మ ఇస్మాయిలు ఇస్మాయిలు చూడు, ముల్లంగంత ముసలమ్మ పొలం వెళ్ళిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయింది కదా.
చూడు
అప్పుడు ఈ దొండకాయ దొంగ ఏం చేశాడు, బీరకాయంత బీరువాని పగలగొట్టి ఈ వంకాయంచి వజ్రాన్ని తీసుకెళ్ళిపోయాడు అన్నమాట. అప్పుడు ముల్లంగంత ముసలమ్మ ఇంటికి వచ్చి చూసుకుంటే వంకాయంత వజ్రం లేదన్నమాట. ఎందుకు? దొంగ తీసుకెళ్ళాడు కదా కార్తీక్, ఎవరు తీసుకెళ్ళారు?
దొంగ తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు ముల్లంగంత ముసలమ్మ పోలీస్ స్టేషన్కి వచ్చి పొట్లకాయంత పోలీసు కంప్లైంట్ చేసింది. పొట్లకాయంత పోలీసు ఏం చేశాడు తెలుసా? జీడికాయంత జీవేసుకొని ఆ దొండకాయంత దొంగను పట్టుకున్నాడు. ఇస్మాయిలు దొండకాయ దొంగను పట్టుకొని ఆ తాటికాయ జామకాయంత జైల్లో పెట్టాడు. దొండకాయంత దొంగని జామకాయని జైల్లో పెట్టి తాటికాయంత తాళం వేసాడు. అప్పుడు ఆ
ఆమ్ హే ఏ బోరో टायर मारे
అయితే ఈ పొట్లకాయంత పోలీసు వంకాయంత వజ్రం తీసుకొని ముల్లంగంత ముసలమ్మకి ఇచ్చేలేకి అప్పుడు ముల్లంగంత ముసలమ్మ ఏం చేసిందో తెలుసా? హ్యాపీగా సంతోషంగా వంకాయంత వజ్రం తీసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోయింది అన్నమాట కదా.
ఇది
ఆ ఇవన్నీ ఏంటి? ఉల్లిపాయి, ముల్లంగి, ముల్లంగి తర్వాత వచ్చేసి ఆ పాలకూర పేపర్ అన్నమాట.
ఉల్లిపాయ, ముల్లంగి,
ఇది గుమ్మడికాయ అంత గుడిసె, ఇది బీరకాయ అంత బీరువా, ఆ గుమ్మడికాయ, ఆ ఇది దొండకాయ అంత దొంగ, తర్వాత పొట్లకాయ అంత పోలీసు, జీడికాయ అంత జీబు, జాంకాయ అంత జైలు, తాటికాయ అంత తాళం.
ఏ కుండ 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 ఇది ఇది
బాగుందా? ఇవి వచ్చేసి పొట్లకాయ అంత పోలీసు, ముల్లంగంత ముసలమ్మ. ఇష్మాయిలు ఇష్మాయిలు ఇటు చూడు. ఇక్కడ ముల్లంగంత ముసలమ్మ ఏం చేసింది? వంకాయ వజ్రం తీసుకొని ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోయింది.
ये यहाँ लंबा लंबा पुलिस ఇది
ఆ పోలీసే. ఇది చూడండి, ఇదంతా ఏంటి? కూరగాయలు అన్నమాట.
కొల్ల కొల్ల
కూరగాయలకు మనం ఏం చేస్తాం?
తింటా.